ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, మనము ఎఫెసీ పత్రిక ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 4, 5, 6 వచనాలు. ఈ వచనాలు చదివి మనము ఈ దినము ధ్యానం చేద్దాం. ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని సహాయం కోసమై ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తయగు అధిపతివైన దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడవు, వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఈ దినము ఈ సమయమందు నీ పాదసన్నిధికి వచ్చినాం, దీవించండి. వాక్యం చదువుకున్నాం, దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడి మా జీవితాలు సరిచేసి సరిదిద్దుమని, నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామములో మీకందరికీ మరోసారి శుభములు తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఈ విషయాలు వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ మూడు వచనాల్లో మరి ఎన్నిక అనే పదం మీద వ్రాయబడింది. ఎన్నిక అంటే ఆయన ఏర్పాటు చేసుకొనుట.
ఆయన ఏర్పాటు ఏమిటి? ఆయన ఎవరిని ఎన్నుకుంటాడు, ఎవరిని ఎన్నుకున్నాడు అనే సంగతులు బైబిల్లో మనం చూడగా ఇలాగ మనం చదువుకున్నాం. ఎట్లనగా అనే పదం మీద చదువుకున్నాం. తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని ఉన్నాడు అని. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్పునాది వేయబడకముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎన్నిక అనే పదం మీద మనము దాదాపుగా ఒక 5 సంగతులు మనం చూస్తాం. జాగ్రత్తగా మీరు వినాలి. క్రీస్తును విశ్వసించే వారిని దేవుడు ఎన్నుకోవడం అపోస్తులైన పౌలు దృష్టిలో ఒక ప్రాముఖ్యమైన సిద్ధాంతము ఇది. ఏమిటి అంటే రోమాపత్రిక 8వ అధ్యాయము చూడండి. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనం, 8వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూసినప్పుడు ఇలా బైబిల్ చెబుతూ ఉంది. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను అని బైబిల్ మనకు చెప్తూ ఉంది. ఈ మాట మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. తన కుమారుని అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందుగా ఎరిగెను, దేవుడెవరిని ముందుగా ఎరిగెను. రెండవదిగా వారు తన కుమారునితో సారూప్యము గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించినాడు. ఒకటి ఎరుగుట, రెండవది నిర్ణయించుట. ఎరుగుట, నిర్ణయించుట. ముందే ఎరిగిన వాడు నిర్ణయించినాడు. ఎరిగిన వాడు నిర్ణయిస్తాడు, ఎరగని వాడు ఏమాత్రం నిర్ణయించలేడు, నిర్ణయం తీసుకోలేడు.
అలాగనే దేవుని వాక్యం చెబుతూ ఉంది. ముందు ఎరుగుట అనే మాట అంటే ప్రేమను కుమ్మరించడానికి ఎన్నిక చేయడం, తన ప్రేమను కుమ్మరించడానికి ఎన్నిక చేయటం అనే అర్థం ఈ మాట ఇస్తూ ఉంది. ఏమిటి ఎన్నిక చేయుట, ఏమి నిర్ణయించుట అని మనం ఆలోచన చేస్తే బైబిల్లో మనకు చాలా మాటలు కనిపిస్తాయి, చాలా మాటలు కనిపిస్తాయి. అందులోని మాట చూడండి, ఒకటి చూడండి. ఆది కాండం 18వ అధ్యాయము 19వ వచనం. ఆది కాండము 18, 19 వచనాల్లో రాయబడిన మాట చూడండి. ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాననెను అనే మాట ఉంది. నేను ఎరిగి ఉన్నాను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. దేవుడు అబ్రహాం గురించి మాట్లాడుతున్న మాటలు ఇవి. కలగబోవు అతని కలగజేయనట్లు తన తర్వాత తన పిల్లలు తన ఇంటి వారు, తన పిల్లలు తన ఇంటి వారు నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించని ఎరిగి ఉన్నాను. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా నిన్ను దేవుడు ఎరిగి ఉండాలి. నీవు నీ పిల్లలను ఏ మార్గం నడిపిస్తావో అది ఎరిగిన వాడు దేవుడు. దేవుని మార్గములో నీతి న్యాయాలు అనుసరించే మార్గములో నడిపిస్తాడు అబ్రహాము అని దేవుడు ఎరిగినాడు. అందుకే అబ్రహాము గురించి దేవుడు ఆది కాండంలో జ్ఞాపకానికి తీసుకువచ్చాడు. నిర్గమకాండం 2వ అధ్యాయం 25వ వచనం కూడా చూస్తే, నిర్గమకాండము 2వ అధ్యాయము 25వ వచనాన్ని మనము చూడాలి. 2:25లో రాయబడిన మాట చూస్తారా?
దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను,
దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అనే మాట ఉంది.
దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
వారిని చూచినాడు, వారి యందు లక్ష్యముంచినాడట. దేవుడు చూచేవాడు, దేవుడు వారి మీద లక్ష్యముంచేవాడు, వారి మీద ప్రేమ చూపించేవాడు.
ఆయన చూచేవాడు, ఆయన చూచేవాడు అని బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. మొదటి కీర్తన 6వ చరణం, మొదటి కీర్తన 6వ చరణాన్ని మనం చూడగా,
నీతిమంతుల మార్గము యెహోవాకు,
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అనే మాట ఉంది.
దుష్టుల మార్గము
ప్రియమైన వారలారా, దేవుని వాక్యం చెబుతున్న మాట గమనిస్తున్నాం ఇక్కడ. నీతిమంతుల మార్గం, అబ్రహాము నీతిమంతుడు కాబట్టి నీతిమంతుల మార్గం యెహోవాకు తెలుసు, దేవునికి తెలుసు. అందుకే వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేస్తుంది వాక్యం. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, ఆయన చూచేవాడు, గమనించేవాడు, ఆలోచన చేసేవాడు. బైబిల్లో మనం చూస్తాం. ఇక హోషేయ గ్రంథం 13:5 వచనం, హోషేయ గ్రంథం 13 అధ్యాయం 5వ వచనం, ఇందులో మనం చూసినప్పుడు చూడండి,
మహా ఎండకు కాలిన అరణ్యములో
మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడు నేనే అన్నాడు.
నిన్ను స్నేహించిన వాడను
ఎఫ్రాయిం గురించి రాయబడిన మాట ఇది. ఎక్కడనంట? మహా ఎండకు కాలిన అరణ్యములో, ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే, నిన్ను స్నేహితుడను, నిన్ను స్నేహించినాను. దేవుడి మాట పలుకుతున్నాడు ఎఫ్రాయింతో. ఎంత గొప్ప మాట. ఆయన స్నేహం చేస్తాడా మనతో? చేస్తాడని వాక్యం చెబుతుంది కదా. అబ్రహాం నా స్నేహితుడు అన్నాడే, ఎఫ్రాయిం నా స్నేహితుడు. మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాని చెప్పేసి సువార్తలు మనం చూస్తాం. మనము దేవునికి స్నేహితులం. ఆయన స్నేహించేవాడు, స్నేహం చేసేవాడు, మనతోనికే మనతో ఉండేవాడు ఆయన అనేది మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం కూడా చూడాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తారా? 7:13లో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడితే ఏం చెప్పినాడు? 7వ అధ్యాయము మత్తయి సువార్త 13వ వచనాన్ని మనం చూస్తే,
కాని ఫలములు ఫలింప
మత్తయి సువార్త 7వ అధ్యాయము 13 వచనం, 7వ అధ్యాయము 13, 14 కలిసి ఉన్నాయి.
ద్వారమున
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
నాశనమునకు ఆ దారి దాని ద్వారా ప్రవేశించు జీవమునకు పోవు
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే.
ఆ దారి సంకుచితమునై దాని కనుగొని
కనుగొనుట. ఇప్పుడు మనం కనుగొనాలి. దేన్ని కనుగొనాలి? విశాలమైన మార్గమేది, ఇరుకు మార్గమేది? విశాలమైన మార్గం నరకంగా తీసుకుని వెళ్ళిపోతుంది, ఇరుకు మార్గమే దేవుని రాజ్యానికి తీసుకొని పోతూ ఉంది. ఏ మార్గంలో పోతున్నాం మనం? విశాలమైన మార్గంలో పోతున్నామా? అయితే నరకమే. ఇరుకు మార్గంలో పోతున్నామా? ఇరుకు మార్గంలో పోయే కొద్ది విశాలత ఏర్పడుతూ ఉంది. దాన్ని కనుగొనువారు కొందరే అని బైబిల్ మనకు గుర్తు చేస్తున్న మాట జ్ఞాపకం చేసుకోవాలి. కొరింథీ మొదటి పత్రిక 8:3, కొరింథీ మొదటి పత్రిక 8వ అధ్యాయము 3వ వచనం చూడండి. 8:3లో రాయబడిన మాట, ఒకడు దేవుని ప్రేమించిన యెడల అతడు దేవుణ్ణి ఎరుకైన వాడే, దేవునికి ఎరుకైన వాడే.
ఒకడు దేవుని అతడు దేవుని ఎరుగవాడే.
ఒకడు దేవుని ప్రేమించిన యెడల అన్నమాట ఉంది. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? అయితే దేవునికి ఎరుకైన వాడవే. నువ్వు ప్రేమిస్తున్నట్టయితే కనుక నీకు దేవునికి నువ్వు తెలుసు. మీరెవరో నేను ఎరగనని ఎవరితో అంటాడు దేవుడు? దేవుని ప్రేమించని వారితో అంటాడు. దేవుని ప్రేమించని వారితో మీరెవరో నేను ఎరగను అంటాడు. దేవుణ్ణి ప్రేమించు వారిని అయితే కనుక నీవు ఆయనకు తెలుసు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు లోపలికి రండి అని ఆయన ఆహ్వానిస్తాడు. ఇది మనం గుర్తుంచుకోవాలని నేను ప్రేమతో జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. గలతీ పత్రిక చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. గలతీ పత్రిక 4వ అధ్యాయము 8, 9 వచనాలు. గలతీ పత్రిక 4వ అధ్యాయము
ఆ కాలమందైతే
8, 9 వచనాల్లో రాయబడిన మాట, ఆ కాలమందైతే
మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుడు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారు మరి విశేషముగా దేవుని చేత
దాసులై ఉంటారు, కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలే మరలా వాటికి దాసులై ఉండ గోరనేలా అని పౌల భక్తుడు గలతీ సంఘానికి చెబుతున్నట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది.
కనుక నిష్ప్రయోజనమైన మూల పాఠముల తిరగనేలా, మునుపటి వలె.
వీరు మరలా బానిసత్వానికి తిరిగి వెళ్ళుట. వీళ్ళు మొదటి అధ్యాయంలో, రెండవ అధ్యాయం చూసుకుని వస్తే కనుక వాళ్ళు దేవునికి దాసులైనారు, దేవుని ఎరిగిన వాళ్ళే. కానీ మోసపు మాటలు విని వాళ్ళు మరల ఏమైనంటే దాస్యమునకు మరలా మల్లుకున్నారు. కుక్క తన వాంతికి మరలా తినున్నట్లుగా అట్లయిపోయింది పరిస్థితి. కాబట్టి ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరిగిన వారై నిజముగా దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు. ఎరగబడిన వారే ఉన్నారు. మరలా ఎందుకు దాస్యములోకి వెళ్తారు అని పౌలు గలతీ సంఘానికి చెప్పినట్టుగా మనం చూస్తాం. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఎరిగిన వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఎరుగుతామో అప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే ఆయన మనల్ని ఎరుగును. దేవుని చేత ఎరగబడిన వారం. అది వాక్యమే చెబుతున్న మాట. చివరికి ఒక మాట చూడండి, బైబిల్లో చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3:6. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూడగా దేవుని వాక్యం చెబుతూ ఉంది, ఆయన యందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరగను లేదు అని వాక్యం చెబుతూ ఉంది. ప్రియమైన వాళ్ళారా, యోహాను తన పత్రిక రాసి చెప్పిన మాట, ఆయన యందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయడు. దేవుని యందు నిలిచి ఉండేవాడు పాపము చేయడు. పాపము చేయువాడెవడు ఆయనను చూడడు, ఎరగడు. అంతే. పాపం చేసేవాడు దేవుణ్ణి ఎరగడు, చూడడు. ఆయన యందు నిలిచి ఉన్నవాడు మాత్రమే దేవుణ్ణి ఎరుగును. వాడు పాపము చేయడు, పాపము చేయజాలడు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుందని గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవుని ఎరిగిన వాడవే. దేవుడు నిన్ను ఎరిగినాడు. అవునా? మనం చదువుకున్నాం రోమపత్రిక 8:29లో, తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారుని స్వారూప్యము గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించినాడు అనే మాట. నిర్ణయించినాడు అనే మాట. 33 వరకు మనం చదవాలా? అన్ని వచ్చిన ధ్యానం చేసుకుని వచ్చే సమయం చాలదు కాబట్టి నేను ఈ మాట కాడ నిలబడుతున్నాను. మిగతా వచ్చిన తర్వాత ధ్యానం చేద్దాం. నువ్వు దేవుణ్ణి ఎరిగిన వాడవైతే దేవునితో ఉంటావు. నీలో ఏమాత్రం పాపము చోటు ఉండదు. పాపం చేసేవాడు దేవుని ఎరగని వాడు కాబట్టి వాడు పాపం చేస్తున్నాడు సంగతి గుర్తుంచి దేవుని కోసమై మనము నిలబడదాం, దేవుణ్ణి తెలుసుకుందాం, దేవుని అడుగుతాలు నడుద్దాం. ఆ విధంగా జీవించుటకు దేవుడే మనకు సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించని కాపాడండి. నీవు మమ్మల్ని ఎరిగిన దేవుడవు. వందనాలు తండ్రి, స్తోత్రములు. ఈ విధంగా మేము నిన్ను తెలుసుకుంటూ ప్రభు నిన్ను ప్రేమిస్తూ ముందుకు సాగే భాగ్యం దయచేయండి. నీ నిర్ణయం, నీ ఆలోచన, నీ ఎన్నిక మా పట్ల ఉంది కాబట్టి మేము ఈ దినమున నీ సన్నిధిలో ఉన్నామ సంగతి జ్ఞాపకం చేసుకుంటూ స్తుతిస్తూ ఉండగా మీరు మహిమ పొందుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.